WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 జనవరి కొత్త సంవత్సరంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జనవరి నెలలో వృశ్చిక రాశి వారందరికీ ఏ విధంగా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మరలా సంతోషకరంగా ఉంది వృశ్చిక రాశి వాళ్ళకు కూడా. వృశ్చిక రాశి వాళ్ళకి నాన్న ఈ నెలలో జనవరి మాసంలో విశేషమైనటువంటి ధనయోగం, ఆర్థిక లాభాలు, వ్యాపారాభివృద్ధి, తప్పనిసరిగా వ్యాపారంలో కూడా ఉన్నత స్థానంలో ఉంటారు, మంచి గుర్తింపు వస్తుంది. ఇప్పుడు మనకి బెస్ట్ ఎంప్లాయీ అవార్డు ఇస్తారు కదా, అట్లానే బెస్ట్ బిజినెస్ మ్యాన్ అని చెప్పుకోవడానికి కూడా ఈ మాసంలో వీళ్ళకి మంచి యోగం కలుగుతుంది. అలాంటి యోగం ఉంటుంది. చేసేటువంటి ప్రతి పనిలో కూడాను ఎక్కడ ఆటంకాలు లేకుండా నిరాటంకంగా ప్రశాంతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఇంట్లో పిల్లలు, భార్యాభర్తలు అన్యోన్యమైనటువంటి ఆనందదాయకమైనటువంటి వాతావరణంలో ఆ కుటుంబం అంతా కూడాను ఈ జనవరి మాసంలో చక్కగా గడిపేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. శుభకార్యాలు చేస్తారు. ఆర్థికానికి ఎక్కడ లోటు ఉండదు. ఎంత ఖర్చు ఉంటుందో అంత ఆదాయం వీళ్ళకి చేతికి అందుతూ ఉంటుంది. వీళ్ళని అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు ఈ మాసంలో. అవసరానికి డబ్బు లేక బాధపడుతూ ఉంటే ఎంత అవసరం అంత డబ్బులు దొరకడం కూడా అదృష్టమే కదా.
అంతే కదా,
ఇప్పుడు కోటి రూపాయలు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు కోటి రూపాయలు ఖర్చు పెడితే కోటి రూపాయలు దొరకాలిగా. అది దొరుకుతున్నాయి అంటేనే అది అదృష్టం కాబట్టి చాలా ఆనందదాయకమైనటువంటి విషయం.
దొరకాలి కదా. అవును.
అలాగే విద్యార్థులు కూడాను అనుకున్న దానికంటే ఇంకా ఉన్నతమైనటువంటి మంచి మార్కులు సంపాదించినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారు వీళ్ళ కూడా నాన్న ఇంతవరకు పడుతున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఈ కష్టాలు మొత్తం తొలగిపోయి హ్యాపీగా ఉన్న ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక పాత వెంచర్లు ఉంటాయి కదా, అవన్నీ అమ్ముడుపోయి మరలా కొత్త వెంచర్కి ప్లానింగ్ చేసుకునేటువంటి సానుకూలమైనటువంటి వాతావరణంగా ఈ వృశ్చిక రాశి వారికి జనవరి మాసంలో చెప్పుకోవచ్చు. రైతుల విషయానికి వస్తే సంపూర్ణమైనటువంటి ఆనందదాయకంగా ఉంటారు, సంతోషకరంగా ఉంటారు. కుటుంబంలో సంక్రాంతి పండుగ వెల్లువెత్తుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సమస్య లేదు, చాలా సంతోషకరంగా ఉంటారు. రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వీళ్ళకు కూడా అధికారంలో ఉండేటువంటి అధికారులు మన్ననలు పొందుతూనే ఉంటారు. ఇప్పుడు కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ జనవరి మాసాంతంలో వీళ్ళు మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది, మంచి స్థానం పొందడం అనేటువంటిది జరుగుతుంది. అంతవరకు కూడాను ప్రాసెస్ జరుగుతూ ఉంటాయి, డిస్కషన్స్, ఇతనికి ఇద్దామా వద్దా, ఇతనికి వద్దామా, ఈ టెన్షన్లో ఉంటారు. కానీ చిట్ట చివరికి మాత్రం ఎట్టకేలకు వీళ్ళకి తప్పనిసరిగా ఉన్నత స్థానం పొందేటువంటి అవకాశం పొందుతూ ఉన్నారు. అలాగే ప్రభుత్వపరమైనటువంటి, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులకి వీళ్ళకి కూడా ప్రమోషన్స్ తప్పనిసరిగా రాసి పెట్టుకోండి, 100% వస్తాయి. మంచి ప్రమోషన్స్ వస్తాయి, మంచి ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి అనుకూలమైనటువంటి పరిస్థితికి. ఈ ట్రాన్స్ఫర్స్ ముఖ్యంగా నాన్న ఆ సంస్థల్లో పనిచేసేటువంటి స్థాన అంటే ఊళ్ళు ఏవైతే ఉంటాయో కొంతమంది అర్బన్ ఈ విలేజెస్ ఏరియాస్ ఇట్లాంటి వాటిలో ఉండేవాళ్ళు సిటీలు కోరుకుంటూ ఉంటారు. అట్లాంటి స్థానాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో ఉద్యోగస్తులకు కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు వస్తే వీళ్ళకు కూడా మంచి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ఈ వృశ్చిక రాశిలో వచ్చేసరికి అనుకున్న పనులు అనుకున్న సమయానికి అవ్వటానికి కావచ్చు, లేదు విదేశీ ప్రయాణాలు ఉన్నాయి తప్పనిసరిగా అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళకి కావచ్చు, విదేశంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు ఉంటారు కొంతమంది, ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా చిన్న చిన్న సమస్యలు తలెత్తుతాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఎట్లాగూ సమస్యలు ఉన్నాయి, కానీ ఇలాంటివన్నీ కూడా పోయి మాసాంతంలో అంటే చివరి నెల చివరిలో హ్యాపీగా మరలా శాలరీ తీసుకుంటూ సంతోషంగా ఉండేటువంటి పరిస్థితిలో కనపడతారు. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. కొంచెం టెన్షన్, కానీ చివరిలో మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మనం చేసిన పనికి సంపూర్ణమైనటువంటి ఫలితం ఎప్పటికైనా కొన్ని రోజులు ఆలస్యమైన దక్కింది అంటే దాని మించిన సంతోషం లేదు ఇహ.
హ్యాపీ. అవును.
అలాంటి పరిస్థితులు ఉంటాయి. అలా ఆ టెన్షన్ కూడా లేకుండా ఇంకా ప్రశాంతంగా ముందుకెళ్ళాలి, బాగుండాలి, ఆనందదాయకంగా తొందరగా పనులు కావాలనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా బొబ్బర్లు తీసుకోండి. బొబ్బర్లు బ్రౌన్ కలర్లో ఉండేవి తీసుకోండి, వైట్ కాదు, బ్రౌన్ కలర్లో ఉండేవి తీసుకొని చక్కగా గుగ్గిళ్ళు చేయండి. గుగ్గిళ్ళు చేసి ముష్టి వాళ్ళకి శుక్రవారం శుక్రవారం పంచిపెట్టుకుంటూ దాంతోపాటు ఈ కాయిన్స్ ఏవైతే ఉంటాయో ఒక 10 తీసుకోండి, ఇంట్లో నీళ్ళలో తలుపుకొని తీసుకుని వెళ్ళండి, ఒక్కొక్కడికి ఒక్కొక్క కాయిన్ ఇవ్వండి. శుక్రవారం శుక్రవారం రోజున తప్పనిసరి కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి. ప్రశాంతమైనటువంటి వాతావరణం, నూతన ఆంగ్ల సంవత్సరం ప్రశాంతంగా జరుపుకోండి.
బాగుంది రాశి వారికి. పైగా మంచి పరిహారం చెప్పారు. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.